గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత గురించి, భగవంతుడి గురించి, భగవన్నామం గురించి మనకి ఎంత తెలుసు? తెలిసింది ఎంత, తెలియాల్సింది ఎంత? వీటికి సంబంధించి మన మనసుల్లో ఉండే ఊహలు, ఊహాగానాలు ఏమిటి? మనకుండే ఆలోచనలు, విచారాలు, మన అభిప్రాయాలు ఏమిటి? ఎంత తెలుసుకున్నాం మనము ఆ పరమాత్మ గురించి? ఏం ఆలోచిస్తున్నామో మనకి ఎంత అర్థమైంది? ఏదైనా సరే ఒకటి చాలా గొప్పది అని తెలియాలంటే ముందు దాని విలువ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఒక కుటీరంలో ఒక సాధువు గారు ఉండేవారు, గురువు గారు భజన జపాదులు చేసుకుంటూ. అతని దగ్గర ఉన్న శిష్యుల్లో ఒక శిష్యుడికి ఒకరోజు ఈ అనుమానమే వచ్చింది. సరాసరి గురువు గారి దగ్గరికి వెళ్ళి, స్వామి, భగవంతుడు ఎంతో గొప్పవాడు కదా, మీరేమో గొప్పవాడు, పరతత్వము, పరంధాముడు, పరమాత్మ, పరబ్రహ్మం అనేవో చెప్తూ ఉంటారు. సాధారణంగా జనాలను చూస్తూ ఉంటాం కదా, ఏదో వాళ్ళు ఈ చిన్న కోరిక ఒకటి తీరడానికి ఈ పూజ చెయ్యాలి అని అంటారు. వాళ్ళకి చిన్న కోరిక ఏదన్నా తీరితే చాలు, ఆ దేవుడు ఉన్నట్టే. ఆ కోరిక తీరకపోతే ఆ దేవుడు లేనట్టే, లేదా ఆ దేవుడు ఉన్నా వీళ్ళకు ఉపయోగపడనట్లే. ఇంకొందరు ఏదో నేను కొంత సాధన చేసి ఈ విషయాలు తెలుసుకున్నాను పరమాత్మ దయ వల్ల అని వాళ్ళు తెలుసుకునే కొద్దో గొప్ప ఏదైతే ఉంటుందో అది చాలా గొప్పగా అనుకుంటారు. ఇంకొందరు భగవంతుడిని అన్వేషిస్తూ సాధన అనుష్ఠానం చేసుకుంటూ కొంత జ్ఞానమైతే సముపార్జించాను, ఆ జ్ఞానమే భగవంతుడు అనుకుంటారు. ఇంకొందరు మహాత్ములు అసలు మోక్షానికి వెళ్ళారని, సశరీరంగా వైకుంఠానికి వెళ్ళారని, జీవన్ముక్తిని బ్రతకుండగానే మోక్షాన్ని పొందారని ఈ విధంగా మనము పెద్దల నుండి తెలుసుకుంటూ ఉంటాం. అసలు ఏమిటిది? భగవంతుడు ఎంతటి వాడు, ఆయన శక్తి అలాంటిది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా భావించుకోవడానికి కారణం ఏమిటి? వీళ్ళందరికీ ఒకే విధమైన అభిప్రాయం ఎప్పుడు కలుగుతుంది? ఇవన్నీ నా అనుమానాలు స్వామి అని తీసుకెళ్ళి ఈ శిష్య పరమాణువు ఇతని అనుమానాలను తీసుకెళ్ళి ఆ స్వాములు వారి ముందు, గురువుగారు ముందు ఉంచారు. గురువుగారు ఒక నవ్వు నవ్వి ఏమీ చెప్పలేదండి. కొన్ని విషయాలు చెప్తే అర్థం కావు, ఆచరణ చేస్తూ ఉంటే ఆ అనుభవం ద్వారా అర్థమవుతాయి. కాబట్టి ఏం మాట్లాడకుండా తను ఒక రాయిని తీసుకొచ్చి శిష్యుడి చేతిలో పెట్టి, ఈ రాయిని తీసుకొని నువ్వు బయలుదేరు, దారిలో నీకు ఎవరన్నా కనిపిస్తే క్రయ విక్రయాలు చేసేవాళ్ళు, అమ్మకాలు కొనుగోలు చేసేవాళ్ళు అంటే వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, వీధి వ్యాపారులు ఎవరో ఒకరు, వాళ్ళకి ఇచ్చి ఏమిస్తావో కనుక్కో, వాళ్ళు ఏమిస్తారో కనుక్కో, వాళ్ళు తీసుకొని ఏమిస్తారో తెలుసుకో, కానీ అమ్మడానికి కాదు అని తెలుసుకొని ఈ రాయిని మాత్రం ఎవరికి అమ్మకు. ఆ విధంగా అందరినీ కనుక్కొని నువ్వు సాయంత్రానికి ఈ రాయి తీసుకొని కుటీరానికి వచ్చాయి, ఆశ్రమానికి వచ్చాయి, ఏం జరిగిందో నాకు చెప్పు అని ఒక రాయిని, రంగు రాయిని శిష్యుడి చేతిలో పెట్టి పంపించడం జరిగింది. శిష్యుడు ఆ రాయి తీసుకొని సరే గురువుగారు చెప్పారు కదా అని బయలుదేరారు. పోతుంటే దారి పక్కన ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి కనిపించాడు. ఆయన దగ్గరికి వెళ్ళేసేసి, ఈ రాయి నీకేమైనా ఉపయోగపడుతుందా అని అడగడం జరిగింది. ఆయన రాయి ఇటు ఇటు పెట్టుకుని చూస్తే ముచ్చటగా ఉంది, చూడడానికి అందంగా ఉంది, కాస్త మెరుస్తుంది. చెప్పు పైన ఇలా సుత్తితో వాళ్ళు కొంచెం ఆధారం కోసం కొడతారు కదా కుట్టేటప్పుడు, దాని బదులుగా ఇది పెట్టి ఈ రాయి పెట్టి కొట్టొచ్చు, రాయి కూడా అందంగా ఉంది కాబట్టి నాకైతే రాయి ఉపయోగపడుతుంది, మరి నాకేమి ఇస్తావు అని అడిగాడు. రాయి నాకు ఇచ్చావు కాబట్టి నీకు ఏదైనా చెప్పు తెగితే చెప్పు, ఫ్రీగా కుట్టి పెడతాను, వేసుకుని వెళ్దు కానీ అని అడుగుతాను. సరే అట్లాగే ప్రస్తుతానికైతే రాయి నీకు ఇచ్చే ఉద్దేశం లేదులే అని రాయిని తీసుకొని ముందుకెళ్ళిపోతాడు. దారిలో కూరగాయలు అమ్ముకునే ఆవిడ వెళ్తూ ఉంటుంది గంప తల మీద పెట్టుకొని. ఆమె ఆపి, ఏమమ్మా ఈ రాయి నీకేమైనా ఉపయోగపడుతుందా అని అడిగాడు. చూస్తుంది అలా అలా తిప్పి. ఆవిడ దగ్గర కిలో రాయి, అర కిలో రాయి, ఈ పావు కిలో రాయి ఉంది, 100 గ్రాముల రాయి లేదనమాట. కొంచెం పచ్చిమిరపకాయలు అవి ఇవి తూయాలంటే 100 గ్రాముల రాయి ఒకటి కావాలి కదా. ఇదేదో బాగుంది, నా దగ్గర 100 గ్రాముల రాయి లేదు, దాని బదులుగా ఇది పెట్టుకుంటే తూగుతుంది కదా, దీని బదులుగా నీకు దోసకాయ ఇస్తానులే తింటూ వెళ్ళు అని చెప్తుంది ఆవిడ. సరే అలాగే అని ఆ శిష్యుడు రాయి అమ్మకానికి కాదని చెప్పి తీసుకొని ముందుకెడుతూ ఉంటాడు. దారిలో దస్తావేజులు అవన్నీ రాసి ఆయన ఈ వ్రాతపత్రులు ప్రతులు రాసే వాళ్ళు ఉంటారు కదా పూర్వం, ఆయన ఎవరో కనపడితే అక్కడికి వెళ్ళాడు సరదాగా. ఈ రాయి మీకు ఏదైనా ఉపయోగపడుతుందా, మీరు చదువుకున్నారు కదా అని అడుగుతాడు. చూసి బాగుందయ్యా, నా కాగితాలు గాలికి ఎగిరిపోకుండా పేపర్ వెయిట్గా పెట్టుకోవడానికి బాగుంటుంది, వాడుకోవచ్చు నేను అంటాడు. సరే మరి దానికి బదులుగా నాకేమిస్తావు? దానికి బదులుగా అదిగో 2 తెల్లటావులో నా దగ్గర పెన్నులు పెన్సిల్ ఒక పెన్సిలో పెన్నో పట్టుకెళ్ళిపో అని చెప్తాడు ఆయన. సరేలేండి ఇవ్వడానికి కాదని ఆ రాయి తీసుకొని ఇంకా ముందుకెళ్ళిపోతాడు. చివరికి ఒక నగల దుకాణం, కంసాలి అతను నగలు అవి తయారు చేస్తూ ఉంటాడు అనమాట. అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. ఈ రాయి నీకు ఎదురు పనికొస్తుందా, నగలు అవి తయారు చేస్తూ ఉంటావు కదా అని అడిగాడు అనమాట. ఆయన రాయి అటు ఇటు తిప్పి చూశాడు. ఇది ఏదో రంగు రాయి మెరుస్తూ ఉంది, నేను చేసే నగల్లో అక్కడక్కడ రాళ్ళు అతికిస్తాను కదా రాళ్ళ నగల్లో, అట్లా అతికించుకోవడానికి ఏదైనా పనికొస్తుందేమో అనుకొని సర్లేవయ్యా ఈ రాయి నాకు ఇచ్చేసి 100 రూపాయలు ఇస్తానంటాడు అతను. ఇతడు ఆశ్చర్యపోయి అమ్మకానికి కాదని ఆ రాయి తీసుకొని ఇలా ఇలా సాయంత్రం వరకు తిరిగేసేసి కుటీరంలోకి వెళ్ళి గురువుగారితో చెప్తారనమాట. గురువుగారు చెప్పులు కుట్టిన వ్యక్తి ఏమో నాకు కొట్టుకోవడానికి పనికి వస్తుంది, నీకు ఫ్రీగా ఏదైనా చెప్పులు చేత కుట్టిస్తానులే అంటాడు. కూరగాయలు ఆవిడేమో ఒక దోసకాయ ఇస్తాను తినే అంటుంది. రాతపతులు రాసే అతనేమో ఒక పెన్సిల్ ఇస్తాను పట్టకపో అంటాడు. నగలు చేసే కంసాలి వ్యక్తి ఏమో ఒక 100 రూపాయలు ఇస్తాను పట్టకపో అంటాడు. నాకైతే ఏమీ అర్థం కాలేదు గురువుగారు, మీరు చెప్పండి అని చెప్తాడు అనమాట. గురువుగారు అంటారు కదా, ఒరే నాయనా ఇది అతి మూల్యమైన వజ్రం, దీనికి అసలు వెలకట్టేవాడు ఈ భూమి మీద లేడు, అంత ఖరీదైన వజ్రం ఇది. ఇది వజ్రం ఇలా ఉంటుంది, ఇది చాలా ఖరీదైన వజ్రం అని గుర్తించే వాళ్ళు కూడా మన పరగణాలు అంటే మన చుట్టుపక్కల మన ఊర్లో ఎవరో లేరు. దీన్ని గుర్తుపట్టాలంటే వజ్రాల వర్తకుడు ఎవరైనా వచ్చి పరీక్షిస్తే, బాగా టెస్ట్ చేస్తే ఇది ఎలాంటి క్యారెట్ వజ్రము అన్న విషయం తెలిస్తే అతడే నివ్వెరపోతాడు. వజ్రాల వర్తకులు కూడా ఇలాంటి వజ్రాలను చూసారు గారు, అలాంటి వజ్రం రా అయ్యా ఇది. దీని విలువ తెలిసిన వారు లేరు. విలువ తెలియని వాళ్ళు చెప్పుకుంటుకోవడానికి పనికొస్తుంది అని ఒకరు, ఈ తక్కెడలో తూచుకోవడానికి కూరగాయలు పచ్చిమిరపకాయలు తూయడానికి పనికొస్తుందిలే అని ఒకరు, పేపర్ వెయిట్ పెట్టుకోవడానికి పనికొస్తుందిలే అని ఒకరు, కొన్ని ఎలాగో బంగారం చేస్తుంటాను దాంట్లో ఏదైనా పనికొస్తుందేమో అని ఇంకొకరు. ఇలాగ ఎవరికి తోచినట్లు, ఎవరి భావనకు అనుకూలంగా వారు, ఎవరి స్థాయికి అనుకూలంగా వాళ్ళు అనుకుంటున్నారు తప్ప ఇది అమూల్యమైనది అన్న విషయాన్ని మాత్రము ఎవరూ గ్రహించలేరు. ఆ గ్రహించే వాళ్ళు ఎక్కడో ఉంటారు, మన చుట్టుపక్కల అయితే లేరు, ఎక్కడో ఒకరు ఉంటారు. భగవంతుడు కూడా అంతేనాయన, భగవత్ తత్వం కూడా అలాంటిదే, భగవద్గీత భగవన్నామము అలాంటివే. నేను నామం తలుచుకుంటే భయం పోయిందని ఒకడు అంటాడు, లేదా నామం తలుచుకుంటేనో ఏదో కాస్త చిన్న పూజ చేస్తానో ఒక చిన్న కోరిక తీరిందని ఒకడు అంతవరకే భగవంతుడిని భావిస్తాడు. ఇంకొకడు ఏదో ఒక గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టగానే అక్కడ దర్శనం చేసుకోగానే నేను ఈరోజు ఏమనుకున్నాను ఇలా జరిగితే బాగుండు అని అదేదో తీరిందని ఇంకొకడు, ఇంకొకడు నాలో ముక్కలు తెలుసుకొని నాకు జ్ఞానం అంతా తెలుసు, గొప్ప జ్ఞానం అనేసి ఇంకొకడు భావిస్తాడు. కానీ భగవంతుడు ఇంత అని తెలుసుకునే వాళ్ళు ఎవరు? ఎక్కడో కోటలో ఒకరు ఉంటారయ్యా, ఉంటారు, ఉండకుండా ఉండరు. భగవంతుడే చెప్పాడు భగవద్గీతలో, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ. అనేక జన్మలు గడిచిన పిదప మానవుడు వాసుదేవుడనైనా నేనే పరమాత్మను, సర్వశ్రేష్ఠుడను, సర్వాధికుడను అని భావించి నన్నాశ్రయించి నాకు శరణాగతి చేస్తాడు. అలాంటి వాళ్ళు సమహాత్మా సుదుర్లభ, అత్యంత దుర్లభము అర్జున అని స్వామి సెలవిచ్చుకున్నారు. మనం అందరం కూడా భగవంతుడిని మనకి ఏదో ఒక చిన్న పని అవ్వాలని, మన కోరిక తీరాలని, మనకు జ్వరం తగ్గాలని, లేదా ఇంకేదన్నా సాంసారికమైన కోరికలు నెరవేరాలని, చిన్న చిన్న కష్టాల్లో నుండి సమస్యల నుండి గట్టెక్కాలని, సుఖపడాలని, ధనవంతులు అవ్వాలని, ఆరోగ్యవంతులు అవ్వాలని, ఇంకేమైనా మన నెరవేరని కామనలు ఏమైనా ఉంటే అవన్నీ నెరవేరడం కోసము వాడుకోవడానికి పూజలు చేసేవాళ్ళు అత్యధికమైన మంది. అత్యధికులు ఈ కోవలో ఉండేవాళ్లే. భగవతత్వం ఇంత ఇది అని తెలుసుకునే మహాత్ములు అరుదు. మన బుద్ధికి తోచినంతలో భగవంతుడిని భావించుకుంటూ ఉంటాం మనం. మనకి అన్నమాచార్య స్వామి వారు ఒక సంకీర్తనలో చెప్తారు, పిండంతే నిప్పటి అన్నట్లు ఎంత మాత్రమున ఎవరు తలచినా అంత మాత్రమే నీవు, అంతరాంతరములు ఎంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. నిప్పటి అంటే రాయలసీమ భాషలో అరిసెలు, మన ఆంధ్ర ప్రాంతంలో అరిసెలు అంటారు, రాయలసీమ ప్రాంతంలో నిప్పట్లు అంటారు. ఇంత పిండికి ఎంత అరిసె వస్తుంది, కాస్త పెద్ద ఎక్కువ పిండి ముద్దకి పెద్ద అరిసె చేయవచ్చు అనమాట. మన ఆలోచన కూడా భగవంతుని ఎంత వాడనుకుంటే ఇంత వాడే, ఇంత వాడనుకుంటే ఇంత వాడు, ఇంత వాడు అనుకుంటే ఎంత వాడు, ఎంత వాడో కనీసం విలువ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే మనకు అర్థమవుతుంది, గురి కుదురుతుంది, విశ్వాసము, నిష్ఠ, ఆస్తిక్య భావన, భక్తి కలుగుతుంది, పెరుగుతుంది. భగవద్గీత గొప్పతనం కూడా ఇదేనండి. భగవద్గీత మహత్యం తెలుసుకొని భగవద్గీత ఎంత గొప్పది, సర్వోత్కృష్టమైనది, భక్తి జ్ఞాన వైరాగ్యాలను, కర్మను, ధ్యానాన్ని, అన్నిటిని, జ్ఞానాన్ని మొత్తాన్ని కూడా బోధించి సర్వోత్కృష్టమైన గ్రంథం అన్న విషయాన్ని మన పూర్వీకులైన వారు, పెద్దలు, ఆచార్యులు, మహానుభావులు ఎంతోమంది చెప్పున్నారు. వారు భగవద్గీతను అనుష్ఠానం చేసి అనుభవించి ఉన్నారు. వారి అనుభవాలతో చెప్పిన విషయాలు ఉన్నాయి. ఎప్పుడెప్పుడు ఋషుల దగ్గర నుండి, మహర్షుల దగ్గర నుండి నిన్న మొన్నటి వారి వరకు కూడా అందరూ కూడా భగవద్గీత గురించి గొప్ప గొప్ప రివ్యూస్ ఇచ్చున్నారు. అవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేయడం వలన భగవద్గీత మనం ఇంకా దగ్గర అవుతాం. ఎలా అయితే ఒక చిన్న రాయిని చెప్పులు కుట్టుకునే వ్యక్తి చెప్పులు కుట్టుకోవడానికి వాడాలనుకున్నాడో, కూరగాయలు అమ్ముకునే ఆవిడ తక్కెట్లో తూయడానికి రాయి కింద వాడాలనుకుందో, అలాగే భగవద్గీత మనం అర్థం చేసుకున్నంత మాత్రం అంతవరకు కూడా అది ఏదో చదివితే నిత్యపారాయణ కింద పుణ్యం వస్తుంది, అదేదో చదవడం వలన మనకి మంచి జరుగుతుంది, అది చదవడం వలన అదృష్టం కలిసి వస్తుంది, అది చదవడం వలన పాపం పోయి పుణ్యం వస్తుంది, ఈ భావనతోటే ఒకవేళ మొదలుపెట్టినప్పుడు మనకి భగవద్గీత విలువ అంతే తెలుసు. కానీ లోతుల్లోకి వెళ్ళే కొద్దీ, చదివే కొద్దీ, దాని గురించి ఆలోచించే కొద్దీ, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన కొద్దీ, ఆచరణలో పెట్టిన కొద్దీ అది ఎంత నిగూఢమైనది, ఎంత లోతైనది, దాని విలువ ఎంత అనేది రోజు రోజుకి దాని విలువ పెరిగిపోతూ మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రేమైన హిందూ బంధువులారా, భగవద్గీత నిత్యం చదవండి. మీ ఇంటి దైవం ఎవరైనా కావచ్చు, మీరు చక్కగా పూజించుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీ మీ సాంప్రదాయం ప్రకారం పూజలు, ఆరాధనలు, ఉపాసనలు చేసుకోండి. కానీ భగవద్గీత మాత్రము ఏ ఏ సాంప్రదాయాలు పాటిస్తున్నా సరే హిందూ బంధువులందరూ కూడా చదవాలి. ఇంకా చెప్పాలంటే ప్రపంచం అంతా కూడా చదవాలి. భగవద్గీత చదివితేనే ప్రపంచం బాగుంటుంది. సకల లోకాలు భగవద్గీత వలననే బాగుంటున్నాయి. కాబట్టి గీతా మహత్యం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే భగవద్గీత విలువ మనకు అర్థమవుతుంది. అర్థం చేసుకుని ప్రతిరోజు కూడా భగవద్గీత చదివే ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా మనం ఉద్ధరించబడతాము, ఈ సంసార సాగరం నుండి తరిస్తాము, బాగుపడతాము, పునర్జన్మ లేకుండా మోక్షానికి వెడతాము. ఎక్కడికి ఈ మానవ జన్మ ధన్యమవుతుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.